నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ ఘనంగా ఎన్ఎస్ఏ ఆవిర్భావ వేడుక. మూడు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులు ప్రారంభం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
తెలంగాణలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ సింగరేణిలో రిటైర్డ్ కార్మికులకు కనీసం పెన్షన్ పదివేల రూపాయలు పెంచాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ కోరారు. ఈరోజు గోదావరిఖనిలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఇటీవల జరిగిన పార్లమెంటు సమావేశాల్లో పెన్షన్ విషయం ప్రస్తావించినట్లుగా తెలిపారు. దీనికి కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారన్నారు. సింగరేణిలో పదవీ విరమణ పొందిన కొంతమంది కార్మికులకు ఇప్పటికీ ఐదు వందల రూపాయల పెన్షన్ మాత్రమే వస్తున్నదని, మాజీ మంత్రి వెంకటస్వామి తీసుకొచ్చిన పెన్షన్ రివైజ్ చేసి పదివేలకు పెంచాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్టుగా ఆయన తెలిపారు. అదేవిధంగా రామగుండం ఎన్టీపీసీ అధికారులు భూ నిర్వాసితుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఈ విషయమై కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు వంశీకృష్ణ చెప్పారు. తమ పార్లమెంటు పరిధిలో అన్ని ప్రాంతాల్లో అంబేద్కర్ విగ్రహాల ఏర్పాటు, పరిరక్షణకు చర్యలు తీసుకుంటున్నట్లుగా ఎంపీ తెలిపారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పూల మాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
రిటైర్డ్ కార్మికులు, సింగరేణి కార్మికుల కోసము పెన్షన్ ఏదైతే ఉన్నదో ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా గతంలో నైన్టీన్ ఎయిటీ నైన్ వెంకటస్వామి గారు ఎప్పుడైతే పెన్షన్ అనౌన్స్ చేసినారో, ఫస్ట్ ముప్పై సంవత్సరాల క్రితం ఏదైతే పెన్షన్ అనౌన్స్ చేసినారో మళ్ళీ అదే రేటు కంటిన్యూ అవుతుంది. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు రిటైర్డ్ కార్మికులకు కేవలం ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు వస్తున్నది. అది గమనించి కేంద్రంలో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తాము. ఖచ్చితంగా ఈ రిటైర్డ్ పెన్షన్స్ పెన్షనర్స్కి ఏదైతే పెన్షన్ వస్తుందో దాన్ని పదివేల రూపాయలకి చేయాలని చెప్పి నేను వాళ్ళకి డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద కూడా పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేసేటట్టు నేను పోరాటం చేస్తానని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎన్టీపీసీ విషయం కూడా గమనిస్తే చాలా ల్యాప్సెస్ ఉన్నాయి. గతంలో కూడా నేను ఎన్టీపీసీ అధికారులకు కూడా పోయి మాట్లాడడం జరిగింది. మొన్న అప్పుడు మాతంగి కాలనీ ఇష్యూ వచ్చినప్పుడు కూడా మాతంగి కాలనీ కూడా పోయి అక్కడ.
వాళ్ళు నివాసులు ఏదైతే ఉన్నాయో వాళ్ళ కష్టాలు చూసి వాళ్ళకి ఏదైతే పొల్యూషన్ ఇష్యూస్ ఉన్నాయో, ఆర్ఎన్ఆర్ ఇష్యూస్ ఉన్నాయో దాని మీద కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని పార్లమెంట్లో ప్రవేశించడం జరిగింది. వాళ్ళ మీద కూడా న్యాయం చేసుకురావాలని చెప్పి వారికి ఏదైతే రిప్రజెంట్ చేసినామో, కానీ వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది. ఆ రిప్లై ఇమీడియట్గా షేర్ చేస్తే ఇవ్వాలి వచ్చింది. ఆ రిప్లైలో కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఏం లేదు అంతా బాగానే ఉంది, మాతంగి కాలనీ వాళ్ళకి ఆర్ఎన్ఆర్ ఇచ్చేసినాం ఆల్రెడీ అని చెప్పి దాని మీద ఖచ్చితంగా ఆర్టీఐ ఫైల్ చేసి దాని మీద కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని దాదాపు ఐదు వందల మంది ఫ్యామిలీస్ ఉన్నారు అక్కడ, వాళ్ళు కూడా కరెక్ట్గా ఆర్ఎన్ఆర్ చేసేటట్టు మేము పనిచేస్తాము. మళ్ళీ ఇంకో విషయం, ఎన్టీపీసీ అధికారులకు కూడా చెప్పినాము, వాళ్ళని కలిసినప్పుడు మంచి పద్ధతిలో పనిచేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే స్థానికులకు ఎంప్లాయ్మెంట్ ఉన్నదో అది వాళ్ళు దృష్టి పెట్టి స్థానికులకి ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఇవ్వాలని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు దాన్ని ఒప్పుకోకపోతే దాని మీద ఒత్తిడి కూడా పెడతాము. మినిస్టర్ గారు కూడా లేఖ రాసిన నేను, ఇక్కడ దళితులకు ఎస్సీ ఎస్టీలకు వారి వాటా పర్సంటేజ్ బేసిస్లో పెంచాలని చెప్పి ఎక్స్పెండిచర్ పెంచి వాళ్ళ అభివృద్ధి కోసము ఎక్స్పెండిచర్ చేయాలని చెప్పి కోరడం జరిగింది.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో ఈరోజు ఎన్ఎస్యుఐ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మెంటం ఉదయరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కాల్వ లింగస్వామి, మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా అధ్యక్షుడు బొంతల రాజేష్ హాజరు కాగా, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ ఎన్ఎస్యుఐ యాభై నాలుగో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గోదావరిఖని రీగల్ సెంటర్ చౌరస్తాలో ఎన్ఎస్యుఐ జెండా ఆవిష్కరించారు. అనంతరం కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా బొంతల రాజేష్, కాల్వ లింగస్వామి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, తాజా మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, సోషల్ మీడియా వారియర్లు తదితరులు పాల్గొన్నారు.
పెంటల ఆర్గనైజేషన్ ఏదైందో కాంగ్రెస్ పార్టీకి ఒక వెన్నుముక లాంటిది. దానిలో భాగంగా ఎన్ఎస్ఏ ఒకటి. మరి ఎన్ఎస్ఏ నుంచే ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ ఎన్ఎస్ఏ నుంచే పిసిసి అధ్యక్షుడు అయిండు. ఈరోజు మన రాష్ట్ర వ్యవహారాల మంత్రి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజును కూడా మరి ఎన్ఎస్ఏ వచ్చిన వచ్చిన వారే. సోదరుడు మంత్రివర్యులు మా అన్నగారు పొన్నం ప్రభాకర్ కూడా మరి ఎన్ఎస్ఏ వచ్చిన వ్యక్తే. సోదరుడు మా అందరికీ గురువు లింగస్వామి కూడా జిల్లా అధ్యక్షుడు చేసిండు, సోదరుడు ప్రకాష్ చేసిండు, సోదరుడు మాంకాల్ స్వామి చేసిండు, సోదరుడు తిప్పాల శ్రీనివాస్ చేసిండు. నేను సైతం నోటిఫైడ్ ఏరియా అధ్యక్షునిగా నైన్టీన్ నైన్టీ త్రీలో చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు కూడా గుర్తిస్తే, ఎందుకంటే ఎన్ఎస్ఏ నుంచి ఎవరైతే మొదలవుతారో ఈరోజు కేంద్ర మంత్రి కదాకా అయినారంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క స్వరూ స్వభావం అది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఎన్ఎస్ఐ లీడర్ కాంచెల్లి ఇంత ఇంత ఎదిగిందంటే అది ఎన్ఎస్ఐల బాధ్యత, పార్టీ గుర్తిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులలో స్టూడెంట్ ఆర్గనైజేషన్ యూత్ మొత్తం కూడా మరి రాజకీయాలు వచ్చి మంచి సందేశాన్ని ఇచ్చి ఈ దేశ భవిష్యత్తు కోసం మరి కాపాడాలని చెప్పి మరి ఈ యొక్క
పెరుగుతున్నటువంటి నాగరికతని దృష్టిలో పెట్టుకొని దూరదృష్టితోటి నాటి ప్రధానమంత్రి వర్యులు ఉక్కు మహిళ అయినటువంటి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏప్రిల్ తొమ్మిదవ రోజున మరి చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా రాజకీయాల్లోకి రావాలి, ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావాలంటే అది కేవలం యువతతోటి చదువుకున్న విద్యార్థులతోటే సాధ్యమని ఈ యొక్క ఎన్ఎస్యుఐని ఆవిర్భవించడం జరిగింది. మరి ఒక దేశాన్ని అత్యున్నతమైనటువంటి స్థాయిలో యొక్క ప్రపంచంలోనే ఉంచాలని చెప్పని ఒక దృఢ సంకల్పంతో మరి నాటి జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, ఐఐటీలు కానీ, ఐఐఎంలు కానీ, ఎయిమ్స్ కానీ ప్రతి ఒక్క విద్యా సంస్థని చాలా దృఢంగా చేయడం జరిగింది. మన రాష్ట్రానికి సంబంధించి కూడా ఇటు ఎన్ఐటి వరంగల్ కానీ, అలాగే జేఎన్టీయూ కానీ ఇట్లాంటి ప్రముఖ విద్యా సంస్థలన్నీ కూడా స్థాపించినటువంటి చరిత్ర కేవలం కాంగ్రెస్ పార్టీ ఘనతనే. అటువంటి కాంగ్రెస్ పార్టీకి వెన్నుబొక్కైనటువంటి మరి ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అయినటువంటి ఎన్ఎస్యుఐలో ఉండడం ఇవాళ మా అందరికీ కూడా గర్వకారణం. మా సీనియర్ నాయకులు అందరూ కూడా ఎన్ఎస్యుఐ నుంచే ఇవాళ ఈ స్థాయికి రావడం జరిగింది. వాళ్ళందరూ మాకు స్ఫూర్తి. మరి రానున్నటువంటి రోజులలో కూడా విద్యార్థులందరూ కూడా ఏకపక్షంగా ఏకకంఠంతో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని స్ట్రెంగ్తెన్ చేసి ఎన్ఎస్యుఐని ఆదరించవలసిందే కోరుతూ ఈ యొక్క ప్రాంత నియోజకవర్గ విద్యార్థులందరికీ కూడా మరొకసారి ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవ.
ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత నెల ఇరవై ఐదున పదకొండో డివిజన్లో నిర్వహించిన ఉచిత కంటి శిబిరములో ఎవరైతే ఆపరేషన్ అవసరమో వారిని ఈరోజు హైదరాబాద్లోని శంకర ఐ హాస్పిటల్కు నలభై ఐదు మందిని తీసుకెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండేషన్ నాయకులు లంక సురేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆలయ foundation C E O Teetla Ramesh Babu, Keerthi Nagarjuna, L Naresh, D Sukumar, L Venkatesh, B Kiran తదితరులు ఉన్నారు.
ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి గత నెల ఇరవై ఐదో ఇరవై తారీఖు రోజు నిర్మించిన ఇరవై తారీఖు రోజు ప్రారంభించిన కంటి మరి శిబిరాన్ని ఈరోజు ఉచితంగా మరి కంటి ఆపరేషన్ చేసుకోవడానికి హైదరాబాద్ పట్టణానికి తరలి వెళ్తున్నాం. ఇంత గొప్ప కార్యక్రమాన్ని మరి నిర్వహిస్తున్న పరికమల నరహరి గారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతేకాకుండా వారు వారు మాకు ఇచ్చిన మాకు మార్గదర్శనం ఏంటంటే ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మంచి చేయాలని చెప్పి నిరంతరము మాతో చెప్తా ఉంటారు. ఆయన ఇచ్చే స్ఫూర్తిని బట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించాము. రానున్న దినాల్లో మా పదకొండో డివిజన్లో ఇంకా అనేకమైన ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి ఉచిత కార్యక్రమం నిర్వహిస్తున్న మా మా పరికమల నరహరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గోదావరిఖని పారిశ్రామిక నగర నడి బొడ్డున కూల్చివేత జరిగిన స్థలాల్లో మూడు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులు రేపు ప్రారంభం కానున్నాయి. పదిహేను కోట్ల రూపాయల వ్యయంతో సింగరేణి నిధులతో ఒకటి గాంధీ బజార్ స్థలంలో, రెండోది భారత్ జిరాక్స్ స్థలంలో, మూడోది వైట్ హౌస్ స్థలంలో ఈ మూడు దుకాణ సముదాయాలను సుమారు మూడు వందల మడిగలతో నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి. అలాగే నగర శివార్లో గోదావరి నది తీరాన సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద జాతర ప్రాంగణంలో సుమారు ఐదు కోట్ల రూపాయల వ్యయంతో సింగరేణి నిధులతో ఆధునీకరణ పనులు కూడా త్వరలో ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు ఈరోజు ప్రారంభం కానున్న ఈ స్థలాలను ఆర్జీవన్ జనరల్ మేనేజర్ లలిత్ కుమార్, అధికారులు, కాంగ్రెస్ నేతలు మహంకాళి స్వామి, దిటి బాలరాజు, శ్రీనివాస్, మోయి సన్ని తదితరులు పరిశీలన చేశారు, సమీక్షించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.